ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. పేతురుకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము వినిచిన్న మిమ్మును నీతిమంతులుగా తీర్చిదిద్దుటకు యేసు క్రీస్తు ఈ లోకానికి దిగివచ్చాడు. ఆయన ఈ భూమి మీద ఎలా నీతిగల జీవితమును జీవించాడో అదే విధముగా మనము కూడా ఈ భూమి మీద జీవించిన కాలము నీతిగా జీవించాలని ప్రభు మన పట్ల కోరుచున్నాడు. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన విధముగా ఎప్పుడైతే యథార్థముగా నీతిగా జీవిస్తామో అప్పుడు మన సంతతి దీవించబడుతుందని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, శారీరక తలంపులను విడిచిపెట్టి ఆత్మీయ తలంపులకు మీ హృదయములో స్థానమిచ్చినట్లయితే అది మిమ్మల్ని నీతిగల మార్గములో నడిపిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే రాహాబు ఆమె ఒక వేశ్య అయినప్పటికీ ఆమె తన క్రియల ద్వారా నీతిమంతురాలుగా తీర్చబడి దేవుని చేత రక్షింపబడినది. ప్రియులారా, రాహాబు కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు ఆమె క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడినది. అలాగుననే మనము చేయు క్రియల మూలముగా నీతిమంతులముగా తీర్చబడతాం. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనుష్యుడు విశ్వాసము మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని యోచింపబడునని మీరు దీని వలన గ్రహించితిరి అన్న వచనము ప్రకారము మనము కూడా మన అనుదిన జీవితములో నీతి మార్గమును అనుసరించుట ఎంతో అవసరమై ఉన్నది. మన మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచు మన తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచు ప్రతి కార్యమును స్పష్టముగా తెలుపుచున్నది. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకువారికి నిత్య జీవమునిచ్చును. అటివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయములయందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. మరియు దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడునట్లుగా వెలుగునొద్దకు రాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మన క్రియలను బట్టి మనకు ప్రతిఫలం ఇచ్చునని వాక్యము తెలియజేయుచున్నది. మన క్రియలను బట్టి మనము సరి అయిన నీతి మార్గమును ఎంచుకుంటాం. అదే దేవుని దృష్టికి ప్రీతికరముగా ఉంటుంది. లోకరీతిగా కలుగు అనవసరపు తలంపులు దేవునికి విరోధమైన కార్యములను చేయుటకు ప్రేరేపిస్తాయి. అందరితోనూ సమాధానము కలిగి ఉండవలనని మన మనస్సాక్షి సెలవిచ్చినది. కానీ ఇహలోకపు తలంపులు పగను, విరోధములను, దుఃఖమును, బాధలను మనలో కలిగించున్నవి. కాబట్టి మనమెల్లప్పుడూ సత్క్రియలను చేయుటకు కఠినమైన మన హృదయాలను దేవుని చేతులకు సమర్పించుకొని నీతి మార్గములో నడవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీవు నదులలో బడి వెళ్ళుచున్నప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అన్న వచనము ప్రకారము కదలక నిలిచియున్న నీళ్లను దాటుట ఒకవేళ సులువుగా ఉండవచ్చును. అయితే నదులను దాటుట అనేది ఒక కఠినమైన అంశము. నదుల యొక్క అలలు కొట్టుమిట్టులాడుటతో పాటు గొప్ప వరద యొక్క శబ్దమును, భయమును పుట్టించున్నది. నదులు మనుషులపై పొర్లి ప్రవహించుచు అతనిని దొర్లాడ చేయును. అదే సమయమందు ప్రభు తన యొక్క పిల్లలను చూసి ప్రేమతో, నీవు నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అని దేవుడు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, శ్రీలంక దేశమునందు ఒక కుటుంబమును గురిపెట్టిన సింగాలపు వారు వచ్చి వారి ఇంటి గుమ్మము తలుపులను పగలగొట్టి లోపల ప్రవేశించారు. ఆ ఇంటనున్న వృద్ధులైన తల్లియు తండ్రియు యవ్వనస్తులైన ఇద్దరు కుమార్తెలను లోపల ఉన్న గదిలోని తలుపును తాళము వేసుకొని మోకాళ్లపై నిలబడి ప్రార్థన చేయిచూ ఉండిరి.
తల్లిదండ్రుల యొక్క హృదయం కలత చెందింది. తలుపులను పగులగొట్టుకుని లోపలికి వారు వస్తారేమో అని వృద్ధులైన తమను చంపివేసి యవనస్తులైన ఇద్దరు కుమార్తెలను అత్యాచారము చేసి చెరిపివేయుదురేమో అని తలంచి ఆ వృద్ధ తల్లిదండ్రులు భయపడ్డారు. అయితే ప్రభు దానికి అనుమతించలేదు. నీవు నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అని సెలవిచ్చిన ప్రభు వారిని కాపాడుటకు శక్తి గలవాడై ఉండెను. ప్రియులారా, ఏదో ఒక కారణము చేత ఆ సమయంలో అక్కడికి పోలీస్ జీబు రావడము ద్వారా ఆ ఇంటిలో ప్రవేశించిన అల్లరిమూక పోలీసులు తమను పట్టుకొనుటకు వచ్చారని తలంచి భయపడి ఆ గృహాన్ని వదిలి పారిపోయారు. ప్రియులారా, ప్రభు చేసిన అద్భుతమును తలంచి ఆ కుటుంబ సభ్యులు ప్రభునందు ఆనందించి స్తోత్రించారు. ప్రభు యొక్క మారని ప్రసన్నత ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నందున నదుల లాంటి సమస్యలు ఎప్పుడునూ మీపై పొర్లిపారవు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు సముద్రపు అలల లాంటి సమస్యల ఎదుట నిలబడి ఉండవచ్చును. విస్తారమైన కన్నీటి ఎదుట మీరు నిలబడి ఉండవచ్చును. వరదలు లాంటి సమస్యలు మీ యొక్క తలపైన పొంగి పొర్లుతూ వెళ్ళుటకు సిద్ధముగా ఉండవచ్చును. అయితే కలవరపడకండి, ఎందుకంటే నీళ్లు దాటుతున్నప్పుడు నేను మీతో కూడా ఉండెదను అని ప్రభు సెలవిచ్చిన ప్రకారము మీ సమస్యలలో మీ కన్నీటిలో దేవుడు మీతో కూడా ఉంటానని వాగ్దానము చేసినాడు. ప్రియులారా, ప్రభు మోషేను చూసి నీవు నీ శత్రువులతో యుద్ధము చేయుటకు పోయినప్పుడు గుర్రములను రథములను మీ కంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును అని చెప్పాడు. ప్రియులారా, ఎన్ని పోరాటములు వచ్చినను, ఎంతమంది మీకు విరోధముగా లేచినను ప్రభు మీ కొరకు వాదించుటతో పాటు యుద్ధమును జరిగించుటను యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉండెదను అని సెలవిచ్చినవాడు మాట తప్పనివాడు. కాబట్టి భయపడక ధైర్యము కలిగి ఆయనపై ఆధారపడి ఉండమని అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పై వచనము చెప్పిన ప్రకారము మీ సమస్యల మధ్య దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మను ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు.
కాబట్టి మిమ్మల్ని చూసిన వారందరూ మీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారని సెలవిస్తారు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని రాహాబు వలె విశ్వాసముతో నీతితోనూ జీవించినప్పుడు ఆశీర్వాదములన్నీ ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు అనుగ్రహించి మిమ్మల్ని గొప్ప జనముగా చేసి హెచ్చిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ నీతి న్యాయములు కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవ, గత కాలమంతా మమ్మలను మీ కృపారెక్కల చాటున భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా ఇచ్చిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నిన్ను నమ్మిన వారిని, నీపై ఆధారపడ్డ వారిని నువ్వు ఎలా ఆశీర్వదిస్తావో మేము ఈరోజు తెలుసుకున్నాం. ఈ రోజు నుండి తరతరాలుగా నీ ఆశీర్వాదాలు పొందే కృపను మాకు దయచేయము. అయ్యా, మేము నీతిమంతులుగా జీవించుటకు మాకు శక్తిని దయచేయము. దేవ, మా హృదయములను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచుము. మేమెల్లప్పుడూ నీ పిల్లలుగా జీవించుటకు సహాయము చేయము. నీవు ఏలాగున నీతిమంతునిగా ఈ లోకములో జీవించావో అదే విధముగా మేమును జీవించులాగున మాకు కృపను దయచేయము. అయ్యా, మా కుటుంబాన్ని నీ నీతితో ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, అనేకుల మధ్యను మా కుటుంబాన్ని ప్రసిద్ధి నొందినట్లు మీరు ఆశీర్వదించిన జనమని మమ్మను చూసిన వారందరూ ఒప్పుకొనున్నట్లు నీవు మమ్మను దీవించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు నాయన. ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటు, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రాముఖ్యముగా ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.